Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 27వ వాక్యాన్ని చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27వ వాక్యాన్ని చదువుకుందాం. వాక్యముతో ఉతక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇప్పుడు చదువుకున్నటువంటి యొక్క వాక్యము 27వ వచనములో మరి ఆఖరి మాటని మనం చదువుకొనున్నాం. ఇక్కడ మనం గమనించినప్పుడు సంఘమును గూర్చి మరి ఇక్కడ రాయబడి ఉందండి. మరి క్రీస్తు సంఘమును ఏ రీతిగా ప్రేమిస్తున్నాడో మరి ఇక్కడ మనము తెలుసుకుంటూ ఉన్నాం. పురుషుడు తన భార్యను ప్రేమించినట్లుగా, పురుషుడు తన భార్యకు శిరసై ఉండునట్లుగా, పురుషుడు తన భార్యను సంరక్షించినట్లుగా మరి క్రీస్తు కూడా తన సంఘమును ప్రేమించి తన సంఘాన్ని మరి పరిశుద్ధపరిచి తన సంఘమును మరి పోషించి తన సంఘమును సంరక్షిస్తున్నాడని మరి ఈ యొక్క వాక్యాలలో మనం చదువుతూ ఉన్నాం. అంతేకాదండి, ఇక్కడ మనం గమనించినప్పుడు ఆ సంఘము కలంకము లేనిదై, ముడత లేనిదై, మరి ఎట్టి మాన్యము లేనిదై అది పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘముగా మరి ఆయన ఎదుట నిలవబెట్టుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. చూడండి నా దేవుని బిడ్డలారా, సంఘము పరిశుద్ధమైనదని, సంఘము నిర్దోషమైనదని, సంఘము మహిమకరమైనదని ఇక్కడ మనము చదువుతూ ఉన్నాం. మరి ఈ యొక్క మూడు పరిశుద్ధత, నిర్దోషత్వము, మహిమగల సంఘముగా ఎప్పుడు మారుతుంది అని అంటే వాక్యముతో ఉదక స్నానము చేత. చూడండి నా దేవుని బిడ్డలారా, వాక్యము చేత సంఘమును ఆయన ఉదక స్నానము చేసి దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచడానికి ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ దినమున ఈ వాక్యాన్ని మనము వింటూ ఉన్నప్పుడు ఆ వాక్యము ద్వారా ప్రభు మనల్ని ఉతక స్నానము చేస్తున్నాడట.
దేవుని యొక్క వాక్యము చేత మనము ఉతక స్నానం చేయబడాలి, అంటే కడగబడాలి. వాక్యము చేత మనం ఎప్పుడైతే కడగబడతామో మనం పరిశుద్ధపరచబడతాం. వాక్యము చేత ఎప్పుడైతే మనము మరి కడగబడతామో మనలో ఒక పవిత్రత కలిగి ఉంటుంది. నా దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యము ప్రతి మాలిన్యములో నుంచి మనల్ని విడిపిస్తుందండి, ప్రతి దుష్టత్వంలో నుంచి మనల్ని విడిపిస్తుందండి. దేవుని యొక్క వాక్యము ఇదిగో మనలో ఉన్నటువంటి ప్రతి పాపమును పోగొట్టి మనల్ని పరిశుద్ధపరుస్తుంది. కనుకనే దేవుని యొక్క వాక్యముకి మనం అప్పగించుకోవాలి. ఆ వాక్యాన్ని మా వాక్యము చేత మనము ఉదక స్నానము చేయాలి. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన దేవా, స్తోత్రములు. ఉదయకాలమందు నీ మాటలు నైనా వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు. అయా, నీ వాక్యము చేత నా ప్రభా మమ్మల్ని ఉతక స్నానము చేసి పరిశుద్ధపరిచిన ప్రభా, పవిత్రపరిచి అయా మహిమ కలిగిన సంఘముగా, పరిశుద్ధమైన సంఘముగా, నిర్దోషమైన సంఘముగా మార్చి నీ ఎదుట మమ్మల్ని నిలబెట్టుకోమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.